అనగనగా ఒక రాజుగారు తమ రాజ్య పర్యటన చేస్తూ ఒక గుర్రాల బజారులోకి వెళ్ళారు. బజారులోని వ్యాపారస్తులందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ఒకరిని మించి ఒకరు తమ గుర్రాలను పొగడడం మొదలుపెట్టారు. ఒకరు నా గుర్రం మీరు చెప్పినట్లు చేస్తుంది. మరొకరు నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. ఇంకొకరు అసలు నా గుర్రానికి భయమే తెలియదు. ఒక వ్యాపారస్తుడు మరీ అతిగా పోయి నా గుర్రం ఎగరగలదు అని గొప్పగా చెప్పాడు. రాజుగారు వెంటనే ఆ గుర్రాన్ని కొని తనతో రాజమహలుకి తీసుకువెళ్లారు. మరునాడు రాజుగారు సేనాధిపతిని పిలిచి ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పారు. సేనాధిపతి ఆశ్చర్యపోయి గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశారు. కానీ గుర్రం ఎలా ఎగురుతుంది? ఎగరలేదు. రాజుగారికి కోపం వచ్చి ఆ వ్యాపారస్తుడిని పిలిచి అడిగాడు. మహారాజా, గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశం అది అంత వేగంగా పరిగెడుతుంది అని. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఇతని తల నరికేయండి అని ఆదేశించాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రిని పిలిచారు. ముఖ్యమంత్రి, నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలని ఉంది. ఈ పని మీరే చూడాలి అన్నాడు. ముఖ్యమంత్రి భయపడిపోయి, మహారాజా, గుర్రం ఎలా ఎగురుతుంది? ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పానని ఒప్పుకున్నాడు కదా అన్నారు. మహారాజు వెంటనే ఇతని తల నరికేయండి అని ఆదేశించారు. ఇలా గుర్రం ఎగరడం సాధ్యం కాదు అని చెప్పిన ప్రతి ఒక్కరి తల తీసివేయడం కొన్ని రోజులు గడిచాయి. మొత్తానికి ఒక రోజు ఒక వ్యక్తిని పిలిచి రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించారు. ఆ వ్యక్తి తల వంచి అలాగే మహారాజా, నాకు ఒక సంవత్సరం గడువు ఇవ్వండి, నేను ప్రయత్నం చేస్తాను అని ఒప్పుకున్నాడు. రాజుగారు సంతోషించి ఒక సంవత్సరం గడువు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయి, ఎలా ఒప్పుకున్నావు? అసలు గుర్రం ఎలా ఎగురుతుంది? నీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా అని రకరకాల ప్రశ్నలు అడిగారు. ఆ వ్యక్తి చిరునవ్వుతో తప్పించుకొని ఇంటికి చేరుకున్నాడు. భర్త ఇంటికి రాగానే ఆందోళనగా ఉన్న అతని భార్య విన్నది నిజమేనా అని అడిగింది. ఆ వ్యక్తి నిజమే, కానీ కంగారు పడొద్దు అని భార్యను ఇలా ఓదార్చాడు. మూర్ఖుల మనసులో ఒకటి పడితే అది సాధించాలనే పట్టుదల బలంగా మొదలవుతుంది. వారితో వాదించడం కష్టం. రాజుగారి మనసులో ఉన్న ఈ విషయం అలాగే బలంగా పడింది. వారిని కాదన్న వారి తలలు నరికేశారు. నన్ను అడిగినా వెంటనే నేను కూడా కుదరదు అంటే నా తల కూడా వెంటనే తెగేది. ఒక సంవత్సరం గడువు అడిగితే వెంటనే ముందున్న ప్రమాదం తొలగింది కదా. ఆ పైన చూద్దాం, ఏడాదిలో ఏమైనా కావచ్చు. రాజుగారు ఈ విషయం మర్చిపోవచ్చు లేదా పట్టుదల తగ్గవచ్చు.
భవిష్యత్తు ఎవరు చూశారు? రాజులు మరెన్నో, గుర్రాలు ఎగిరేనో. నీతి: తప్పించుకోలేని అపాయకరమైన పరిస్థితి ఎదురైనప్పుడు అనవసరంగా వాదించి ప్రాణాల మీదకు తెచ్చుకోవడం కంటే తెలివిగా సమయాన్ని కనుక్కోవాలి. రాజులు మరెన్నో, గుర్రాలు ఎగిరేనో అనే సామెత ప్రకారం కాలం చాలా సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది లేదా పరిస్థితులను మరిపిస్తుంది. కాబట్టి కొన్నిసార్లు సమయం ఇచ్చి వేచి చూడడం తెలివైన పని. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.